Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న సేద్యపు ఎద్దులు ఫండ్స్, ఇవి వ్యవసాయానికి, ఎద్దుల బండికి అన్నిటికీ ఫుల్ గ్యారంటీ ఫండ్స్. సేద్య పనులకైతే రైతు చెప్తున్నారు. రైతు పేరు శివకుమార్. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ స్టేట్, గద్వాల మండలం, గోనుపాడు గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు శివకుమార్కు చెందిన ఈ యొక్క వ్యవసాయానికి ఫుల్ గ్యారంటీ ఉన్న ఎద్దులు అయితే అమ్ముతున్నారు ఫండ్స్. ఇవి అన్ని పనులకైతే, సేద్య పనులకు అన్నిటికీ ఫుల్ గ్యారంటీ అట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఎద్దుల బండి వీడియో కూడా ఉంది, మళ్ళీ మరి అచ్చు తోలే వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్. మరి గుంటక అచ్చు తోలే వీడియో కూడా ఉంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియోలో కనిపిస్తుంది. వీటి రేట్ వచ్చేసి 1,20,000గా చెప్పారు, 1,20,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు శివకుమార్. 8074566553 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. ఈ కనిపించే లెఫ్ట్ సైడ్ ఉన్న తెల్ల ఎద్దు రైట్ సైడ్ పోతుంది, లెఫ్ట్ సైడ్ పోతుంది అంట ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ సైడ్ ఉన్న ఎద్దు మాత్రం, పుల్ల ఎద్దు మాత్రం ఓన్లీ రైట్ సైడ్ మాత్రమే పోతుందంట. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ నేరుగా రైతుని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. రేటు వివరాలు కానీ వాటికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమైనా సరే అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోమని చెప్తున్నారు రైతు. నచ్చిన రైతులు సంప్రదించండి నేరుగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేసి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.